అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి వ్రత విధానం ఎలా జరుపుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపే ఆదివారం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శివరాత్రి. కొంతమంది ప్రతి నెల మాస శివరాత్రికి శివరాత్రి జరుపుకుంటారు. మరికొందరు సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మహాశివరాత్రి వేళ జరుపుకుంటారు. ఈ మహాశివరాత్రి గురించి శివపురాణంలో శౌనకాదులు సూత మహర్షిని కోరుతుండగా శివరాత్రి గురించి ఇలా చెబుతారు. అఖండ పుణ్యఫలదాయని అగు శివరాత్రి మహత్యాన్ని శివరాత్రి రోజున వ్రతం పూని ఆచరించి ప్రతి మాసమందు మాస శివరాత్రుల యందు ఇట్టి మాస శివరాత్రులను నూట ఎనిమిది సంఖ్యతో క్రమం తప్పకుండా ఆచరించిన వారికి కోటి గోదాన ఫలము, శతకోటి విప్రార్చనా ఫలము, అనంతకోటి అన్నదాన ఫలము సిద్ధిస్తుందని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వివరిస్తారు. అట్టి విశేష ఫలప్రదమైనది మోక్షదాయకమైనది అయిన ప్రతి మాస శివరాత్రి వ్రత విధానం గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా శివభక్తులు ఉన్నవారైనా శివరాత్రి జరుపుకునేవారైనా ఓం నమ శివాయ అంటూ కామెంట్లో తెలియచేయండి. మన వీడియోని చూసిన వాళ్ళు ఒక లైక్ చేసుకోండి. ప్రతి మాసమునందు శుక్లపక్షము బహుళపక్షము వస్తాయి. అవి అందరికీ తెలిసిందే. శుక్లపక్ష చతుర్దశి శివునికి చాలా ప్రీతికరమైందని పురాణాలలో చెప్పింది. ఇది కాక అష్టమి సోమవారంతో కూడిన కృష్ణ చతుర్దశి కూడా శివునికి అత్యంత ప్రియమైనది. ప్రతి మాస శివరాత్రి ఎందును వ్రతం పూనిన వారు ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని శిరస్నానం ఆచరించి శివాలయాన్ని సందర్శించాలి. ఆలయ సందర్శనం చేయగల అవకాశం లేనివారు గృహం నందే శ్రీ మహాశివుని ఉమాసహితముగా అర్చించి మహాసంకల్పం చెప్పుకోవాలి. పూజా ద్రవ్యాల్లో భస్మం, శివప్రీతికరమైన పుష్పాలు, బిల్వదళాలు ముఖ్యంగా కావలసినవి. అభిషేక ప్రియుడైన శివునికి యథాశక్తి క్షీర, గంగోదక, పంచామృతాది అభిషేకాలను చేయగలవారు చేయవచ్చు. ఉపవాస దీక్ష, జాగరణ, శివనామస్మరణతో పూర్తిగా దివారాత్రములు గడిపి మరునాడు ఉదయాన పునఃపూజ చేసి శివయోగులను కానీ శ్రీ చక్రార్చనాపరులైన బ్రహ్మణోత్తములను గాని వీరు లభ్యము కాని పక్షమున కనీసము ఒక వటువు గాని శివరూపంగా కొలిచి, వటువు అంటే ఎవరికైనా ఒకరికి శివరూపంగా కొలిచి ఇష్టభక్త్య భోజ్య పద పదార్థాలతో తృప్తిగా భోజనము పెట్టి దక్షిణ తాంబూలాదులతో సత్కరించాలి. అనంతరము ఓం శ్రీ భవాయ నమః, ఓం శ్రీ ఉగ్రాయ నమః, ఓం శ్రీ శర్వాయ నమః, ఓం శ్రీ భీమాయ నమః, ఓం శ్రీ రుద్రాయ నమః, ఓం శ్రీ పశుపతయే నమః, ఓం శ్రీ మహతే నమః, ఓం శ్రీ ఈశానాయ నమః అనే ఈ ఎనిమిది నామాలను ఐదు సార్లు జపించి ఇష్ట బంధుమిత్రాదులతో కూడి ఉపవాస దీక్ష విరమించి భోజనం చేయాలని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా నూట ఎనిమిది మాస శివరాత్రులు క్రమం తప్పకుండా తొమ్మిది సంవత్సరాలు ఎవరు ఆచరించగలుగుతారో వారికి శివ సాయుధ్యం అనాయాసంగా లభిస్తుందని శివరహస్య సంహితంలో వివరించిన వైనం శివపురాణంలో చెప్పబడింది. ఈ శివరాత్రి జరుపుకున్న వారి కథల్లో చాలా కథలు ఉన్నాయి. ఈ కథల్లో ఒక కథ సప్తవ్యాధ చరిత్రం అనే కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కౌశికుడనే బ్రాహ్మణుడు భరద్వాజ వంశీయుడు. ఆయనకు ఏడుగురు పుత్రులు. గర్గ మహర్షి వద్ద శిష్యులుగా చేరి వారు సమస్త శాస్త్రాలు, వేద వేదాంగాలు శ్రద్ధగా నేర్చుకున్నారు. ఒక రోజున కౌశికుడు కాలం చేయడంతో నిర్ధనులైన ఆ ఏడుగురు వేరే దారి లేక గురువుగారిని ఆశ్రయించారు. ఆయన చెంతనే ఉంటూ గోవుల్ని సంరక్షిస్తూ కాలం గడిపేవారు. తండ్రి మృతతిథి రోజున ఏం చేయడానికి వారికి తోచలేదు. పితృభక్తి అపారంగా ఉన్న ఇద్దరు మాత్రం సోదరులు ఎంతగా వారిస్తున్నా వినకుండా గురువుగారి గోవుల్లో ఓ గోవును చంపేసి తండ్రి తిథికి పారణం అంటే శ్రాద్ధక్రియ పెట్టేశారు. ఆశ్రమానికి చేరుకుని గురువుగారికి అబద్ధం చెబుతారు. ఓ పెద్ద పులి వాతబడి ఓ ఆవు మరణించింది అన్నారు. దూడను ఒప్పచెప్పారు. కానీ వాళ్ళు ఓ తప్పు కప్పి పుచ్చుకోవడానికి గోహత్య అనే తప్పు, మరో తప్పు గురుద్రోహం, అసత్య భాషణం చేశారు. ఈ రెండు పాపాలకు ఆ ఇద్దరు మనస్వి అనే బోయవాడికి పుత్రులై జన్మిస్తారు. కానీ గత జన్మలో వారు చేసిన పుణ్యఫలితంగా పూర్వజన్మలో శృతి మాత్రం కోల్పోలేదు. బోయ కులంలో పుట్టిన పూర్వకర్మలు గుర్తున్నందున మద్యమాంసాలను దూరంగా ఉంచారు. నియమబద్ధమైన జీవితం గడుపుతూ శివారాధన పరులయ్యారు. ఇటువంటి పుణ్యకార్యాచరణం వల్ల వారికి ఈ జన్మానంతరం చక్రవాక పక్షి జన్మ లభించింది. ఈ పక్షి జన్మలో బ్రహ్మచర్య దీక్ష అవలంబించారు. వీరి సోదరులు మొత్తం ఏడుగురు కూడా మళ్ళీ ఇదే జన్మలో పక్షులై కలుసుకున్నారు. జన్మాంతర బంధాలు ఇట్లే ఉంటాయి. ఓ రోజు ఒక మహారాజు ఈ పక్షులు నివసిస్తున్న అడవిలో వనవిహారానికి వచ్చాడు. ఆయనతో పాటు అతులిత వైభోగాన్ని చాటే పరివారం గత తురగ రథ సమూహం అక్కడే విడిది చేశాయి. అదంతా చూశాక ఆ పక్షులకు తాము క్షత్రియులై ఆ వైభవాలన్నీ చవి చూడాలనిపించింది. పక్షి జన్మలో పాటించిన దీక్షా పటిమ వారి కోరిక నెరవేరేందుకు సహకరించింది. ఇన్ని జన్మలు మారినా ఆ సోదర సప్తకానికి గత జన్మల వాసనలు వెన్నాడుతూనే ఉన్నాయి.
అయితే అన్ని జన్మలలోనూ ఉత్తమమైన మానవ జన్మ తిరిగి లభ్యం కావడంతో గతంలోని పాపాలన్నీ ప్రక్షాళన జరిగే విధంగా ఎన్నో సత్క్రియలాచరించారు ఆ సోదరులు. జన్మరాహిత్యం కోసం వారు అగణిత పుణ్యకర్మలాచరించి మోక్షం పొందారు. మీరందరూ కూడా శివరాత్రి ఉపవాసం, జాగరణ చేసి మీ శక్తి కొలది దాన ధర్మాలు, లేకపోతే ఎవరైనా ఒక్కరికైనా మీ శక్తి కొలది భోజన తాంబూలము, దుస్తులో ఏదైనా మీ శక్తి కొలది దానం చేయండి. ఈరోజు చేసే కొద్ది దానమైన కోటి గోదాన ఫలితం ఇస్తుంది. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.